Hi friends, welcome to my channel. మొదటిగా మన ఛానల్ చూస్తున్న వారైతే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు సినీ అప్డేట్ చూద్దాం. వార్ టూ మూవీ గురించి తెలుసుకుందాం. బాలీవుడ్ గ్రీక్ గాడ్ హృతిక్ రోషన్ అలాగే మన టాలీవుడ్ యంగ్ టైగర్ ntr హీరోలుగా అయాన్ ముఖర్జీ దర్శకత్వంలో తెరకెక్కుతున్న సినిమాయే వార్ టూ. ఈ సినిమా కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్న ఫ్యాన్స్ కి రీసెంట్ గానే ట్రైలర్ ను రిలీజ్ చేశారు మేకర్స్. ఈ ట్రైలర్ తో ఫ్యాన్స్ తెగ సంబరాలు చేసుకుంటున్నారు. ఈ ట్రైలర్ యూట్యూబ్ లో అత్యధిక వ్యూస్ తో దూసుకుపోతోంది. ట్రైలర్ కే ఇంత హంగామా చేస్తున్న ఫ్యాన్స్ ఆగస్టు పద్నాలుగున రిలీజ్ కాబోతున్న వార్ టూ మూవీతో ఇంకెన్ని రికార్డ్స్ బద్దలు చేస్తారో చూడాలి. వార్ టూ క్లైమాక్స్, రెండు క్రెడిట్ సీన్స్. Bollywood Greek god Hrithik Roshan అలానే Tollywood man of masses ntr కలయికలలో తెరకెక్కుతున్న ఈ సినిమా వార్ టూ. అయాన్ ముఖర్జీ ఈ సినిమాకు దర్శకత్వం వహిస్తున్నారు. అయితే ఈ సినిమా కోసం ఎదురు చూస్తున్న ఫ్యాన్స్కి రీసెంట్గానే ట్రైలర్తో మేకర్స్ గ్రాండ్ ట్రీట్ని అందించారు. మరి ఈ సినిమా యష్ రాజ్ ఫిలిమ్స్ వారు స్పై యూనివర్సల్లో భాగంగా వస్తున్న సంగతి తెలిసిందే. పఠాన్, టైగర్ లాంటి సినిమాలు ఇంకా రానున్న సినిమాలతో లింక్ ఉండనున్నాయి. ఇక ఇప్పుడు వార్ టూలో కూడా వీటికి ఇంట్రెస్టింగ్ పోస్ట్ క్రెడిట్ సీన్స్ ఉన్నట్లు తెలుస్తోంది. లాస్ట్ టైం పఠాన్, టైగర్ త్రీకి ఉన్నట్టే వార్ టూకి కూడా రెండు ప్లాన్స్ చేస్తున్నారు. మరి ఇవి పఠాన్ పార్ట్ టూ అలానే తమ సినిమాటిక్ యూనివర్సర్స్ నుంచి వస్తున్న first ever female oriented spy action చిత్రం ఆల్ఫా సినిమాలపై ఉంటాయని వినిపిస్తోంది. మరి ఇందులో ఎంతవరకు నిజముందో చూడాలి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.